హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Manthu Sailaja vlogs. మరి ఈరోజు వీడియోలో అయితే నిత్య దీపారాధన ఎందుకు చేసుకోవాలి, నిత్య దీపారాధన చేసుకోవడం వలన కలిగే ఫలితాల గురించి నాకు తెలిసినంతలో మీకు క్లుప్తంగా వివరిస్తానండి. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే అండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నిత్య దీపారాధన అంటే ప్రతి నిత్యము అంటే ప్రతిరోజు ఉదయము సాయంకాలము దీపారాధన చేసేటటువంటి ప్రక్రియను నిత్య దీపారాధన అంటారండి. ఏ ఇంటిలో అయితే నిత్య దీపారాధన అనేది జరుగుతుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందట. ఒక లక్ష్మీదేవి ఏంటండి, అందరి దేవుళ్ళ అనుగ్రహం ఆ ఇంటి పైన ఉంటుందట. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఆ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండదటండి. ఎందుకంటే పొద్దున సాయంకాలము నిత్యము దీపాన్ని వెలిగిస్తూ ఆ దీపకాంతులలో ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుందండి. మరి ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ చోటు ఉంటుందండి? మరి అందరి దేవుళ్ళు ఆహ్లాదకరంగా మనం వెలిగించినటువంటి ఆ దీపపు జ్యోతులలో ఆనంద తాండవం చేస్తారటండి. అందుకే ఎవరైనా చెప్తారు, వీలైతే నిత్య దీపారాధన అనేది మీరు చేసుకోండి అని చెప్తారండి. మనము ఇప్పుడున్న రోజుల్లో నిత్య దీపారాధన అనేది కష్టతరమైన పనిగా మారింది. కానీ నేనేం చెప్తానంటే ఒక 5 మినిట్స్, ఒక 5 నిమిషాలు మనము పూజకు కేటాయించినట్లయితే ఒక దీపాన్ని వెలిగించి ఒక స్త్రీమూర్తి ఏం చేస్తుందండి, పొద్దున లేచి ఇంటిని శుభ్రం చేసుకొని చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుణ్ణి పువ్వులతో అలంకరించి నైవేద్యాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి దీప ధూప నైవేద్యాలతో దేవుణ్ణి, స్వామి నా భర్తని, నా పిల్లలని, నా కుటుంబాన్ని చల్లగా చూడండి, నా అనుకున్న వాళ్ళని సంతోషంగా ఉండేలా దీవించండి అని చెప్పి కోరుకుంటుంది కదా. ఇలా నిత్యము దీపారాధన చేస్తూ కోరుకోవడం వల్ల ఆ ఇల్లు సంతోషంగా ఉంటుందటండి. మీరు అనొచ్చు, మేము పూజలు చేసుకుంటున్నాము, మాకెక్కడ లక్ష్మీ కటాక్షము, డబ్బులే ఉండట్లేదు. లక్ష్మీ కటాక్షం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదండి. ఆ ఇంటి పైన ఆమె అనుగ్రహం ఎలా ఉంటుందంటే వాళ్ళు సంతోషంగా ఉంటారండి, తృప్తికరంగా ఉంటారు. అంటే ఆ ఇంటిలో ఆ స్త్రీమూర్తి చాలా లక్ష్మీ కళతో ఉంటుంది. అదేవిధంగా తన భర్త ఏ పని చేపట్టినా చాలా శుభం చేకూరుతుంది. తన పిల్లలు బాగా అభివృద్ధిలోకి వస్తారు. మరి ఇంతకంటే ఏం కావాలండి ఒక స్త్రీకి?
అదే లక్ష్మీ కటాక్షం లేని ఇల్లు ఎలా ఉంటుందంటే ఏ పని చేసినా వాళ్ళకి అది వెనుకడుగు వేస్తూనే ఉంటుంది. చికాకులు, గొడవలు, ఏదో ఒకటి, పిల్లలు అనారోగ్య పాలవుతూ ఉంటారు. ఇలా ఉంటుందండి. లక్ష్మీదేవి కటాక్షం అంటే ఇదండి. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో ఎప్పుడూ గొడవలు ఉండవండి, చికాకులు ఉండవు. కాబట్టి నిత్య దీపారాధన అనేది చాలా శ్రేయస్కరం అండి. వీలైతే ఇంటిలో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా, వాళ్ళు ఆ కాలం వాళ్ళు కాబట్టి వెళ్ళి పొద్దున లేచి స్నానం ఆచరించి దేవుడి కాడ దీపాన్ని వెలిగిస్తారండి. ఇప్పుడు ఈ జనరేషన్లో చూసినట్లయితే దైవం మీద భక్తి కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుందండి. ఎవరు వినరు. ఇప్పుడు నేను పెడుతున్న వీడియోలు కూడా ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియదు, కానీ చూసే ప్రతి ఒక్కరూ దైవాన్ని నమ్మే వాళ్ళైతే వాళ్ళకి నేను చెప్పేటటువంటి, నాలో ఉండేటటువంటి ఒక ఇది వాళ్ళకు ఖచ్చితంగా అర్థమవుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి దైవత్వాన్ని గురించి బోధించండి. అప్పట్లో అమ్మమ్మలు, నానమ్మలు అందరూ కలిసి ఉండేవాళ్ళు కాబట్టి పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళు అన్నీ తెలియజేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదండి. పిల్లలు వాళ్ళు చెప్పినా వినే పరిస్థితిలో లేరు. కాబట్టి దైవత్వాన్ని గురించి కొంచెం అంటే మనం ఇంట్లో ఈ విధంగా నిత్య పూజలు అంటే దీపారాధన, దీపాన్ని వెలిగించేటప్పుడు పిల్లలు మనల్ని చూస్తూ పెరుగుతారండి. అలా చేసేటప్పుడు వాళ్ళల్లో ఖచ్చితంగా ఆ దైవం మీద ఒక అభిప్రాయం, ఓహో ఇలా పూజలు చేయాలి అనేటటువంటి అభిప్రాయం వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఇంట్లో నిత్య దీపారాధన అనేది చేసుకోండి. మీకందరికీ మంచి శుభం కలుగుతుంది. అలాగే చిన్న చిన్న సందేహాలు ఉండొచ్చు. మేము అయ్యో ఇంతింత ఆర్భాటాలుగా దీపారాధన చేయలేమండి అనేవాళ్ళు, నేను ఒకటే చెప్తానండి. దేవుడు ఎప్పుడు హంగులు ఆర్భాటాలు కోరుకోడండి. ఆయన ఎంత తన భక్తుడు ఎంత భక్తితో ఆయనను వేడుకుంటున్నాడా అనే దాన్నే చూస్తాడండి. మీ దగ్గర ఏమీ లేదా ఒక మట్టి ప్రమిద తీసుకోండి. అంత నూనె ఏమండి, ఒక వేరుశెనగ నూనె తప్ప ఏ నూనెైనా మనము దీపారాధనకు వాడొచ్చండి. ఏ నూనెైనా అంటే నువ్వుల నూనె, కొబ్బరి నూనె, విప్ప నూనె, అలాంటివి మనము ఆవు నెయ్యే ఇవన్నీ వేసి కూడా మనం దీపారాధన చేయొచ్చు. మనకి నువ్వుల నూనెతో దీపారాధన కూడా ఎంతో శ్రేయస్కరమని చెప్తారు. అలా ఒక మట్టి ప్రమిదలో ఏక ఒత్తిని మాత్రం వేయకండి. ఒక ఒత్తిని మాత్రం వేయకండి. కేవలం రెండు ఒత్తులు, అంతకంటే ఎక్కువ ఒత్తులు వేసి దీపారాధన చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తానండి. ఏ ఇంటిలో అయినా కూడా ఆ ఇంటి యజమాని పూజ చేస్తే చాలా శ్రేయస్కరమటండి. కాబట్టి మీలో మీకు కానీ నేను చెప్పినట్లు ఆ ఇంటి యజమాని చేత కానీ మీరు పూజ చేయించగలిగితే ఇంకా మీకు మంచి ఫలితాలు కలుగుతాయటండి. కానీ కొంతమందికి అది సాధ్యతరం కాదు. కాబట్టి మనము స్త్రీలు మనకు వీలైనంత సమయంలో దేవుణ్ణి పూజించడానికి ఒక 5 నిమిషాలు కేటాయించి దేవుణ్ణి పూజించండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఇకపోతే దేవుడి యొక్క దీపాలు ఏ దిక్కున పెట్టుకుంటే శ్రేయస్కరం, ఇది చాలామందికి డౌట్ ఉంటుంది. నేను చెప్తానండి. దేవుని యొక్క దీపాలు తూర్పు ముఖం వెలుగుతుంటే చాలా శ్రేయస్కరమటండి. అదేవిధంగా ఉత్తర దిక్కు కూడా చాలా శ్రేయస్కరం అంట, ఐశ్వర్యాలు కలుగుతాయట. ఉత్తర దిక్కు కుబేర స్థానం అండి. కుబేరుడు అంటే తెలుసు కదండి, మన వెంకటేశ్వర స్వామి కూడా ఆయనకు అప్పు తీర్చలేకున్నాడు. కుబేర స్థానం అంటే చాలా ఐశ్వర్యం కలిగినటువంటి స్థానం. తర్వాత పడమర వైపు కూడా పెట్టొచ్చండి. అంటే ఏమీ ఆప్షన్ లేని వాళ్ళు పడమర వైపు పెట్టుకుంటారు, కానీ తూర్పు ఉత్తరం శ్రేయస్కరం అండి. పడమర వైపు పెట్టుకోవచ్చు. పడమర వైపు పెట్టుకోవడం వల్ల శని యొక్క దోషాలు తొలగుతాయట. కానీ తూర్పు ఉత్తరం అనేది చాలా శ్రేయస్కరం అండి. దక్షిణ వైపు మాత్రము దీపాన్ని పెట్టకండి. దక్షిణ వైపు పెడితే అపమృత్యు దోషాలు కలుగుతాయట. కాబట్టి దీపారాధన చేసినప్పుడు ఆ దీపాన్ని తూర్పు ఉత్తర ముఖం వైపు పెట్టండి, మీకంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.